అనగనగా వసంత వీధి అనే ప్రాంతంలో సాయి అనే 6 ఏళ్ల చిన్నారి ఉండేవాడు. సాయి చాలా చురుకైన తెలివైన పిల్లవాడు. ఏది చూసినా తెలుసుకోవాలనే తత్వం ఉన్నవాడు. సాయి తల్లి లక్ష్మి వంటింట్లో పనిచేస్తూ ఆడుకుంటున్న సాయిని పిలుస్తూ, సాయి పొయ్యి దగ్గరకు వెళ్లకు, పాయసం వేడిగా ఉంది అని చెప్పగా, సాయి, అమ్మా నాకు వంట చేయడం వచ్చు కదా, ఒక చేతితో సులువుగా చేసేస్తా అని అంటాడు. లక్ష్మి నవ్వుతూ, నువ్వు చిన్నవాడివి బాబు, అది నీకు చేత కాదని చెప్తూ జాగ్రత్త అంటూ లోగిట్లోకి వెళ్తుంది. సాయి అమ్మ చెప్పిన మాట విన్నాడే కాని తనకు గల కుతూహలం కొద్దీ పొయ్యి మీద పెట్టిన పాయసమును కలపాలి అనిపించి పొయ్యి దగ్గరకు వెళ్తాడు. పాయసమును కలపగా తన చేతుల మీద పడుతుంది. దాంతో సాయికి భయం వేసి ఏడవసాగాడు. చిన్నగా గాయం అవడంతో సాయికి మంట పుడుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, సాయి నేను చెప్పాను కదా పొయ్యి దగ్గరకు వెళ్ళొద్దు అని, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినాలి నాన్న అని మందలిస్తూ గాయంకి మందు రాస్తుంది. మందు రాసిన తర్వాత సాయి వాళ్ళ లోగిట్లో ఉన్న చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తా ఉంటాడు.